అందరికీ నమస్కారం ఈ వాలంటీరీ వ్యవస్థ కింద దీని మీద ఇష్యూ చేస్తున్నారు ఎందుకో పొలిటికల్ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు నాకు అర్థం కాదా ఇది ఒక వ్యవస్థ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కర్ణం సిస్టమ్ తీసేసినారు కర్ణం అంటే ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత దాన్ని అబాలిష్ చేసి తహసీల్దార్ సిస్టమ్ అబాలిష్ చేసి ఎంఆర్ఓ సిస్టమ్ వచ్చింది మండల్ రెవెన్యూ ఆఫీసర్ సిస్టమ్ వచ్చింది అంతకుముందు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలంటే అందరు దాడి బ్రీగా రావాల దాని తర్వాత ఏమైంది యాడింగ్లో కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్ పెట్టారు ఎంఆర్ఓ ఆఫీసులు వచ్చినాయి ఎంఆర్ఓ అంటే మండల్ రెవెన్యూ అధికారి అప్పుడు తహసీల్దార్ సిస్టమ్ ఉన్నప్పుడు పుట్లూరు ఎల్లనూరు తాడిపత్రి తాడిపత్రి చుట్టుపక్కల మళ్ళీ పెద్ద ఊరు లేదు మనకి అది యాడి వృత్తికి ఉండేది ఎందుకు చేసినారు అంటే ఈజ్ అంటే పది ప్రజలకు సుఖంగా తొందరగా అయిపోయిన ఉద్దేశంతో డివైడ్ చేసుకుండా వచ్చినారు దాని తర్వాత ఏమైంది జగన్ పరిపాలన వచ్చినాక సచివాలయాలు పెట్టినాడు ఈ సచివాలయ సిస్టమ్ ఇంకా ఎందుకంటే ఎంఆర్ఓ సిస్టమ్ ఇంకా కష్టంగా ఉందని దగ్గరికి రావాలని చెప్పి ప్రజలకు దగ్గరగా ఉండాలని చెప్పి ఒక్కొక్క మండలాల్లో దగ్గర దగ్గర ఎన్నికట్టినారా పల్లె పల్లె ఇరవై గ్రామ ఎన్ని గ్రామ తెలు రెండు వేలు మూడు వేలు పాపులేషన్ దాన్ని బట్టి ఇప్పుడు చూస్తే ఎక్కడెక్కడ ఉన్నాయి దగ్గర దగ్గర చిన్నప్పటి చిన్నపడ ఉంది వచ్చి ప్రతి విలేజ్లో దగ్గర దగ్గర నాలుగైదు విలేజ్కి అటాచ్ చేసి ఆలూర్లో పెట్టారు ఆలూర్లో అంటే బోడాయిపల్లి వెలంకూరు అది అట్లా అంటే ఇంకా పని ఇంకా ఈజ్ చేసేదని పెట్టిన ఆ వ్యవస్థలోనే ఏమొచ్చింది దానికి అధికారంలో ఉండదు దానికి అటాచ్మెంటే వాలంటీర్లు కూడా ఇంటి యాభై ఇండ్లకు యాభై ఇండ్లకు ఒక వాలంటీర్ మంచి సిస్టమ్ కానీ అడ్మినిస్ట్రేషన్ లేక చెడిపోయింది కానీ చాలా మంచి సిస్టమ్ నేను మున్సిపల్ చైర్మన్ యాభై ఇండ్ల కాడికి పోయినప్పుడు వాడు ఎవడో చెప్తాడమ్మా ఇక్కడ లైట్ పడలేదు అంటాడు ఫోన్ నెంబర్ రాసుకొని మాకు మెసేజ్ ఇస్తారు ఇక్కడ కాలం ఎత్తలేదు అంటాడు ఇమీడియట్గా మెసేజ్ వస్తుంది చెత్త ఎత్తలేదు ఇమీడియట్గా మెసేజ్ వస్తుంది సిస్టమ్ ఇస్ వెరీ గుడ్ దాన్ని ఏం చేసినాడు జగన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి చాలాసార్లు చెప్పినాడు ఈ వ్యవస్థలో తొంభై తొమ్మిది మంది మన కార్యకర్తలు అన్నాడు మన కార్యకర్తలు కాకపోయినా కార్యకర్తలుగా చేసుకున్నారు ఏదో రిజైన్ చేయము అంట రిజైన్ చేయండి అంట నేను కూడా ఏం చేసినాను రెండు వేల ఐదు వందలు ఓట్లుంటే ఒక బూత్లో దగ్గర దగ్గర సరే ఈ రెండు వేల ఐదు వందల ఓట్లు నేనేం చేసినాను నూరు ఓట్లకు అంటే మాకు ఇరవై ఐదు ఇంట్లో వచ్చాయి మేము వాళ్ళంటే చేసుకున్నాం వాళ్ళు జీతాలు వాళ్ళు చేస్తారు మా వాళ్ళు ప్రేమతో చేస్తారు ఎస్ ఈ వంద ఓట్లు అంటే ఇరవై ఐదు ఇండ్లు వచ్చినాయి మా వాళ్ళకి ఆల్రెడీ మూడు సార్లు తిరిగినారు చెప్తున్నారు ఏమని అమ్మా మీకు వేలు వస్తుంది రెండో తేదీ లోపల మీరు తీసుకోకపోతే మీకు ఇదైతే అండి ఈసారి అలా కాదు మూడు నెలల తర్వాత మూడు నెలలకు వచ్చి తీసుకుపోతే కూడా ఎందుకు చాలా మంది బయట పని చేస్తారు ముస్లింలు పాపయాడో పిల్లలు చూసుకుని మా ఇంట్లో కూడా ఉన్నారు పిల్లల్లో చూసుకొని ఉంటున్నారు ఆ రోజు పరిగెత్తి రావాలి ఇప్పుడు అట్లా కాదు మూడు నెలలకు ఒకసారి వస్తే కూడా నాలుగు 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 పన్నెండు వేలు మూడో నెలలు వచ్చినా ఇస్తారు ఈ వాలంటర్ వ్యవస్థ గురించి ఎందుకు ఇంత చేస్తారు హైకోర్టుకు పోయారు రే సుప్రీంకోర్టు పోయారు ఈసీ అంటు చేసేదేమి స్లిప్పులు ఎట్లా చేయాలి గవర్నమెంట్ స్పీచర్లకి గీతలు స్లిప్పులు ఇస్తారు ఎంత ప్రభావితం చేస్తాడు ఆయన ఎవరు తెలియకుండా పోయింది కొద్ది మేము పోయి చెప్తాను మొదటి రోజు రాసుకుంటాను రెండు రోజు పోయినా మూడో రోజు చెప్తాను వాళ్ళకి అమ్మా ఇదమ్మా అలా నాన్న ఆయన అంటారు ఇంకోటి పెన్షన్ దాడు ఒక్కడే ఉంటే వాళ్ళని మేము ప్రభావితం ఒక ఫ్యామిలీలో మెంబర్స్ ఉండి పెన్షన్ దాడు ఉంటే డెఫినెట్గా మొబైల్ సక్క ఓటు వేయద్దు ఓటు వేయద్దు చెబితే పెద్ద ఆయన చెప్తే ఆ ప్రకారం పోతారు దీని గురించి చాలా ఎక్కువ మాట్లాడతారు మాట్లాడతండి ఏం పంప వాళ్ళంటే లేము ఏ వాళ్ళు వస్తారో వాళ్ళు గుర్తుతారాపా ఏమన్నా లోపలికి కూడా రాలండి ఎందుకంటే కళ్ళు కడుపు లేదు వాళ్ళని లోపలికి మంచిది వైఎస్ఆర్ గవర్నమెంట్ ఏం చేసిందంటే వాళ్ళు మా ఎంప్లాయీస్ అన్నారు వీళ్ళంతా మా వాళ్ళు ఉండొచ్చులే ఇప్పుడు రేపు మేము పవర్లో వచ్చినా ఏదన్నా ఉద్యోగ ఉద్యోగస్తా మేము మేము కూడా అదే ఆశిస్తాం మా దగ్గర ఉండే వాళ్ళకి ఇవ్వాలని రిజైన్ చేయొద్దండి నేను ఆఫీస్తా నా తాడి పత్రిలో ఉండే వాలంటీర్లోకి ఏమి ఉద్యోగస్తులు ఏమి సరిపోలే ఎంతోమంది ఉన్నారు ఉద్యోగస్తులు మాకు కూడా ఏమైందండి మేము మార్చుకుంటాం మిమ్మల్ని రిజైన్ చేయిందండి కంటిన్యూ చేయండి ఇంకోటి చెప్తున్నా వాళ్ళని దాన్నే చూపించుకుంటారు మేము ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినామని ఎక్కడి బోరు వాలంటీర్లు మీ అసోసియేషన్ ఉంటే సమావేశం మేము మేమందరం మీకు సపోర్ట్ చేసేదానికి ఉన్నాము మీ ఉద్యోగాలు పోగొట్టుకోదండి చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు బెటర్ అడ్మినిస్ట్రేషన్ అయితే ఇస్తా తాడి తాడిపత్రిలో మిమ్మల్ని ఉపయోగించుకొని బెటర్ అడ్మినిస్ట్రేషన్ ఇస్తాం ప్రతి ఒక్క మంచి బాగోగులన్నీ మాకు చేరవేస్తారు మేము కూడా బ్రహ్మాండంగా మీకు మా సహాయపడతారు నేను కూడా మీ అందరి సహకారంతో ఏమి చేయాలో ఊర్లో ఏమి ఇవద్దు నీళ్ళు బ్లాక్ అవుతాన యాడ్ చూసిన డ్రైనేజీ పాడైపోయింది ఐదేళ్ళలో మీరుంటే మీరు సహకరిస్తే యాభై ఇండ్లలో చెత్తపోయిందా లేదా యాభై ఇండ్ల దగ్గర కాలువపోతుందా లేదా యాభై ఇళ్ళల్లో ఎన్ని నీళ్ళు వచ్చినాయి నీళ్ళు ఏమన్నా వాసన వస్తున్నాయా అనేది ఒక సిస్టమ్ పెట్టి రేపు నేను ఊరికి మీరు ఏం బటన్ నొక్కితే మున్సిపాలిటీకి చేరుతుంది విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ యొక్క సహకారంతో విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము బ్రహ్మాండం చేయగలం మీ అసోసియేషన్ ఉంటే అందరు గ్రూప్ కాండే ఎవరు రిజైన్ చేయాల్సి పనిలే ఈరోజు ఉన్నోళ్ళు అట్టే కంటిన్యూ అవుతారు ఎందుకు కాకూడదు మీరు వాళ్ళు మా పార్టీ మనుషులు అన్నారు కానీ మీరు పార్టీ మనుషులు కాదు ప్రజల కోసం సేవ చేసేది ఉన్నారు కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది డోంట్ రిజైన్ డోట్ రిజైన్ వర్క్ ఫర్ ద పబ్లిక్ పబ్లిక్ కోసం పంచండి వాలంటీర్లను ప్లస్ పట్టించింది వైఎస్ఆర్ గవర్నమెంట్ మా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు కానీ విజయసాయి రెడ్డి పెద్ద అయినా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ మన కార్యకర్తలు అన్నాడు ఎవరు కార్యకర్తలు కాదు ప్లీజ్ కబౌట్ రండి రిజైన్ చేయద్దండి మీ వల్ల ఇప్పుడు ఉండే వ్యవస్థలో సచివాలయం హెడ్ నుంచి వాలంటీర్ ఒక యూనిట్ ఈరోజు సచివాలయాలు తీసేయలేరు నేను చెప్తున్నా మంచిది ఓన్లీ అడ్మినిస్ట్రేషన్ ఇస్ నాట్ గుడ్ ఒక పోలీస్ కూడా ఇచ్చారు లాస్ట్కి వ్యవస్థ మారుతూ ఉంటుంది ఎన్టీ రామారావు గారు కరోనా సిస్టమ్ తీసేసి ఎంఆర్ఓ సిస్టమ్ వచ్చింది ఎంఆర్ఓ సిస్టమ్ తర్వాత ఇప్పుడు సచివాలయం సిస్టమ్ వస్తుంది ఈ తక్కువ శ్రమ ప్రజలకు ఎక్కువ ఉపయోగపడేటట్టుగా ఈ సిస్టమ్ వస్తుంది ఈ సిస్టాన్ని అడ్మినిస్ట్రేషన్ లేదు కాబట్టి రేపు కొత్త గవర్నమెంట్ వస్తే బ్రహ్మాండంగా ఉంటుంది ఈ సిస్టమ్ బ్రహ్మాండంగా పని పనిచేసేది రాలే పని చేయించకూడదు రాలే ఎంతసేపు ఉన్నా పార్టీ కోసం వాడినారు అది వెరీ గుడ్ సిస్టమ్ డెఫినెట్గా ఈ సిస్టమ్ యాడ్ అయిపోదు ఆ బిల్డింగ్లు ఇవన్నీ కట్టించి ఇంత పెట్టారు ఖర్చు పెట్టారు కాబట్టి దీన్ని ముందు ఇంత ఉండ మళ్ళీ ఎంఆర్ఓ అయింది ఇప్పుడు సచివాలయం సిస్టమ్ అయింది అంటే చిన్న గుంపు చిన్న గుంపులో ఇక్కడ మాటకు అంటే వాలంటీర్స్ ప్లీజ్ హాయిగా ఉండండి బాగా పనిచేయండి పదివేలు ఇస్తానని చెప్తున్నాడు ఈ కాలంలో బండల పాలిషి పోతే ఐదు వందలు వస్తుంది ముప్పై రోజులు పదహైదు వేలు వస్తుంది ఏమే ఆటో రిక్షా వాడు నేను రోజు అడుగుతుంటా ఎంత వస్తుంది నీకంటే సార్ ఇంటికి మూడు వందలు తీసుకుపోతా ఎవడన్నా ఎక్స్ట్రా టైం చేస్తా పదివేలు వస్తుంది సార్ నీకు ఐదు వేలు వస్తుంది ఇప్పుడు ఏదో చెప్పండి మజ్జిగ ప్యాకెట్ కొంటే ఆరు రూపాయలు ఎత్తుంది ఎంత కాస్ట్లీ ఉంది కొనాలంటే ఎంత కాస్ట్లీ ఉంది మీది ఐదు వేలు చాలా తక్కువ చంద్రవాణు గారు మంచోళ్ళు పదివేలు చేసినారు పంట చేయబద్దున అందరు హాయిగా పనిచేయండి మేము మీ వెనకలు ఉన్నాం ఇప్పుడు రిజైన్ చేయడానికి నేనైతే వేరే వాళ్ళకైతే నాకు తెలియదు డెఫినెట్గా నేను కంటిన్యూ చేస్తా ఈ థాడ్ పది కంప్లీ రైట్